బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్లో టీమిండియా శుభారంభం చేసింది కదా. అయితే ఆదివారం ముగిసిన తొలి టెస్టులో భారత్ రెండు వందల ఎనభై పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. ఈ మ్యాచ్తోనే టెస్ట్ క్రికెట్లోకి Team India star wicket keeper Rishabh Pant మళ్లీ రీఎంట్రీ ఇచ్చి అదరగొట్టేశాడు. రోడ్డు ప్రమాదం కారణంగా దాదాపు రెండేళ్ల వరకు కూడా టెస్ట్ క్రికెట్లోకి అడుగుపెట్టలేదు. అయితే పంత్ ధాటికి బంగ్లాదేశ్ చతికిల పడిందని చెప్పడంలో ఎటువంటి పని లేదు, సందేహము లేదు. అయితే వింత సంఘటన ఏంటి అంటే బంగ్లాదేశ్ ఫీల్డింగ్ ని సెట్ చేశాడు రిషబ్ పంత్. అది కాస్త సూపర్ డూపర్ వైరల్ అయిపోయింది. అసలు అసలు చెప్పాలి అంటే మొత్తం ప్రపంచం అంతా కూడా, అంటే ప్రపంచ క్రికెట్ అంతా కూడా షాక్ అయిపోయారని చెప్పొచ్చు. దీనిపైన ఫస్ట్ టైం రిషబ్ పంత్ స్పందించడం జరిగింది. అసలు ఇంతకీ రిషబ్ పంత్ ఏమన్నారంటే, ఇద్దరు ఒకే ప్లేస్ లో ఫీల్డింగ్ చేస్తున్నారు, మిడ్ వికెట్ లో ఎవరూ లేరు, ఒకరు అక్కడికి వెళ్ళండి అని బంగ్లా ఫీల్డర్ కు అందుకే సలహా ఇచ్చాను. అయితే దీనికి కారణం అయితే నేను ఖచ్చితంగా చెప్తాను, అందరూ దీని గురించే అడుగుతున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. టీమిండియా ఒకప్పటి మాజీ క్రికెటర్ అజయ్ జడేజా మాటలతో ప్రభావితమైనే నేను ఈ పని చే చేసుకొచ్చానని చెప్పాడు. క్వాలిటీ ఆఫ్ క్రికెట్ కోసమే తాను బంగ్లాదేశ్ ఫీల్డ్ సెట్ చేసినట్లు సమాధానం ఇచ్చాడు. ఆఫ్ the field లో అజయ్ భాయ్తో నేను తరచూ మాట్లాడుతూ ఉంటాను. క్రికెట్ ఒక నాణ్యత పెంచాలని ఆయన తరచూ నాతో చెప్తూ ఉంటారు. ఎక్కడ ఆడినా ఎవరితో ఆడినా క్వాలిటీ క్రికెట్ ఆడేందుకే ప్రయత్నించాలని చెప్తూ ఉండేవారు. నేను బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మిడ్ వికెట్లో ఫీల్డర్ లేడు, ఒక ప్లేస్లో ఇద్దరు ఫీల్డర్లు ఉన్నారు. దాంతో క్రికెట్ అనేది ఇలా ఉండాలి అని సూచించడం కోసమే నేను అక్కడికి వాళ్ళని పంపించాను. అయితే ఈ ఇన్నింగ్స్ నాకు ప్రత్యేకం, ఎందుకంటే చెన్నైలో ఆడటం నాకు చాలా ఇష్టం. రెండోది, ప్రమాదం తర్వాత మూడు ఫార్ ఫార్మేట్ల ఆటపై నేను ఫోకస్ పెట్టాను. రెడ్ బాల్ క్రికెట్లో ఇది నా ఫస్ట్ మ్యాచ్. నేను మెరుగ్గానే రాణించాలని అనుకుంటున్నా. ఈ ఇన్నింగ్స్ నాకు భావోద్వేగ పూరితమైనదే. ప్రతి మ్యాచ్లో నేను పరుగులు చేయాలనుకుంటున్నా. నాకు ఇష్టమైన టెస్ట్ ఫార్మేట్లోకి రీ ఎంట్రీ ఇవ్వడం సంతోషంగా ఉంది. జనాలు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు, నేను మాత్రం పరిస్థితులకు తగ్గట్లుగానే నాదైన శైలిలో నేను ఆడుతూ ఉన్నాను అంటూ చెప్పుకొచ్చాడు.